మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఉదయము నుండి మనలను ప్రేమించి బుధవారపు రాత్రినిచ్చినారు. ఆయనకి వందనములు స్తోత్రములు కలుగును గాక. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందామండి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించినని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ బుధవారపు రాత్రిని బట్టి మీకు స్తోత్రాలు నైనా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము నాయనా? మా హృదయాన్ని అర్పించి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మా దగ్గరున్నవి ఇవే, ఇవి అంగీకరించండి నాయనా. ఈరోజు ఉదయము నుండి కాపాడినందులకు స్తోత్రాలు. మీ కుమారుడైన యేసుక్రీస్తు విశ్వాసపు జీవితంలో మమ్మలను బలపరుస్తున్నందులకు స్తోత్రాలు తండ్రి. మా విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించినని మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడని విశ్వాసపు నడకను మాకిచ్చినందులకు స్తోత్రాలు. మానవ రీత్యా మేము కృంగిపోయిన రోజులు, బెంగపెట్టుకున్న రోజులు, దిగులుపడి ఆగిపోయిన రోజులు ఎన్నో ఉంటుండగా మీ వాక్యము ద్వారా మమ్మలను ఈ రాత్రి బలపరుస్తూ వచ్చినారు. అందులకు స్తోత్రాలు నాయన. ఈ గుణాన్ని, ఈ స్వభావాన్ని మాకు అనుగ్రహించండి నాయన. భక్తులు ఎలా శోధన జయించినారో అలాగనే మేము కూడా శోధన జయించుటకు సహాయం చేయండి. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ఉదయమున నీ బిడ్డలు ప్రయాణాలు చేయించక ముందు ప్రార్థించి బయలుదేరినారు. ఈ రాత్రికి క్షేమంగా తీసుకొచ్చినందులకు స్తోత్రాలు. అనుకోకుండా జరిగిన ఆపదలలో యాక్సిడెంట్లో చిక్కుకున్న వారికి స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం దయచేయండి, ఆదుకొనమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ఇంకను ప్రయాణాల్లో ఉన్నవారికి మీ కాపుదలిచ్చి మీ క్షేమము భద్రత ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీ నామములో నాయన ఎన్ని బాధలు వచ్చినను సంతోషమిచ్చే దేవుడు నాయన, ఏడుపొచ్చినను వేడి పెళ్ళి సంతోషాన్నిచ్చే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి నాయన ఆకలితో ఎవరైతే భోజనము చేయలేని పరిస్థితి ఈ భూమి మీద ఉన్నదో అలాంటి కడు పేదల కొరకై ప్రార్థిస్తున్నాం. వారికి ఆహారాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వస్త్రములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రోగాలలో ఉన్నారు, ఈ రోగపు పడక మీద నుండి నేను తిరిగి లెగలేనేమోనని దిగులుతో ఉన్నారు, వేదనతో ఉన్నారు.
ఇందులకు ఖర్చు అయిన ఖర్చులు చూసి కూడా బెంగపడుతున్నటువంటి రోగులు కొరకై మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మీరు స్వస్థతపరచండి నాయన, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. పాపాపరాధముల చేత ఆత్మ నలిగిపోతుంటుండగా మీ కుమారుడైన యేసుక్రీస్తులో స్వస్థతపరిచి పాప క్షమాపణ అనుగ్రహించుమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన కుటుంబాల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. మీ క్షేమము, మీ భద్రత అనుగ్రహించండి. కుటుంబాలలో ఏ అవసరతలు ఉన్నాయో ఆ అవసరతలన్నీ మీ నామములో తీర్చి మీ కుటుంబాలలో మీ ఆనందాన్ని అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే ఉదయాన్న వాక్యం వస్తుంది, వినండి.